మనకి వంకర పళ్ళు అలా ఉన్నప్పుడు ఇంతకుముందు మనకి మెటల్ బ్రేసెస్, సిరామిక్ బ్రేసెస్ అని ఉండేవి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది. మనకి స్కానింగ్ చేసి మనకి ప్రీ ఆప్, పోస్ట్ ఆప్ అంటే ఇప్పుడు ఎలా ఉంది, ఇమ్మీడియట్గా పోస్ట్ ఆప్ ఎట్లా వస్తాయి అని ముందే ట్రీట్మెంట్కి ముందే మనం ప్రిడిక్ట్ చేసి మనం ముందే చూపించవచ్చు అలైనర్స్ ద్వారా. స్కానింగ్ చేయగానే ఇప్పుడు ఎట్లా ఉంది ట్రీట్మెంట్, ట్రీట్మెంట్ అయిన తర్వాత ఎట్లా వస్తుంది అనేది మనం స్కానర్లో చూపించవచ్చండి. స్కానర్లో చూపించి అలైనర్స్ అనేవి చేసుకోవచ్చు. అలైనర్స్ ఏంటంటే ఇప్పుడు మనకి మోర్ కంఫర్ట్. మనకి ఇంతకుముందు బ్రేసెస్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఏదైనా తినడానికి కానీ ఏ ఇబ్బందిగా ఉండేవి పేషెంట్స్కి. అలైనర్స్ ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రాబ్లం అంతా రెక్టిఫై చేసి ఆ అలైనర్స్ ఏంటంటే మనకి 16 to 18 hours పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఏమైనా తినేటప్పుడు కానీ, మనకి ఏమైనా మాట్లాడేటప్పుడు, ఇంపార్టెంట్గా ఏమైనా మాట్లాడేటప్పుడు కానీ అలైనర్స్ తీసేసుకోవచ్చు. It's removable part. ఇంతకుముందు ఏంటంటే ఫిక్స్డ్, ఒకసారి డెంటిస్ట్ ఫిక్స్ చేస్తే మరి డెంటిస్టే తీయాల్సి వచ్చేది. ఇప్పుడు అలైనర్స్తో పాటు మోర్ కంఫర్ట్, ప్రెడిక్టబుల్ అండ్ ఫాస్ట్గా ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది మనకి. అది ఈ అలైనర్స్ అందుబాటులో వచ్చిన తర్వాత ఏంటంటే మనం పేషెంట్స్కి ముందు ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ట్రీట్మెంట్, పోస్ట్ అయిపోయిన తర్వాత ఎట్లా వస్తుంది అన్నీ కూడా ముందే చూపించితే పేషెంట్స్ కూడా మనకి ఇమ్మీడియట్గా యాక్సెప్ట్, వాళ్ళకి కూడా మనకి ట్రీట్మెంట్ ఎట్లా వస్తుందని తెలుస్తుంది. చిగుళ్ళలోంచి రక్తస్రావం అవుతుంది, చిగుళ్ళలోంచి రక్తం కారుతుంది అంటే చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ వస్తుంది అని అర్థం అండి. చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే మనం ఇంప్రాపర్ బ్రషింగ్, ప్రాపర్ బ్రషింగ్ సరిగ్గా చేసుకోకపోవటం వల్ల కానీ, లేకపోతే బ్రషింగ్ అసలే చేసుకోకపోవటం వల్ల కానీ పళ్ళ చుట్టూ గార పట్టి గార ఎక్కువ రోజులు పేరుకొని పోతే ఆ గార చుట్టూ ఇన్ఫెక్షన్ పెరిగి చిగుళ్ళ వాపులు వస్తాయండి. సో అది ఏ స్టేజ్లో ఉంది అన్నది మనం చూసుకోవాలి. మనం చాలా నెగ్లెక్ట్ చేస్తే ఏంటంటే చిగురు చుట్టూ ఇన్ఫెక్షన్ పెరిగి పళ్ళ చుట్టూ బోన్ కూడా కరిగిపోతుంది. సో మనం యాజ్ ఎర్లీ యాజ్ డెంటిస్ట్ని కలిసినప్పుడు ఏంటంటే బేసిక్ ప్రొసీజర్స్ అయిపోతాయి. ఇన్ కేస్ మనం ఏదైనా ప్రొసీజర్ని, ఏదైనా ప్రాబ్లమ్ని డిలే చేసే కొద్దీ ప్రాబ్లం పెద్దగా అవుతుంది తప్పితే అదేం తగ్గదు. సో మనం ఈ రక్తస్రావమే కదా అని వదిలేస్తే ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ పళ్ళ చుట్టూ చేరి పళ్ళ చుట్టూ బోన్ కూడా కరిగేసి ఒక పళ్ళ నుంచి ఇంకో పళ్ళకి సోకి అన్ని పళ్ళు కదిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఏదైనా బ్లడ్ వస్తుంది అనేది అంటే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా దగ్గర ఉన్న డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రాబ్లం అని చెక్ చేయించుకొని, ఈ సింపుల్గా అయితే సింపుల్గా గారపడ్డిందంటే క్లీన్ చేసుకోవచ్చు. లేదు ఎక్కువగా బోన్ లాస్ ఉంది, లేదా మీరు డయాబెటిక్ ఉన్నారు, హైపర్ టెన్షన్ ఉన్నారు అంటే ఫుల్ జా ఎక్స్రేస్ స్కానింగ్ చేసి లోపల ఎంత ఇన్ఫెక్షన్ ఉంది ఏంటి అని చూసి దాన్ని బట్టి ఏం ప్రొసీజర్ చేయించుకోవాలనేది ఆలోచించాలి. ఇప్పుడు పళ్ళకి మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్, పళ్ళు ఏదైనా పోయింది అనుకోండి, ఒక పన్ను మిస్సింగ్ ఉంది, లేకపోతే పళ్ళు ఏదైనా పాడైపోయింది అనుకోండి, మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయండి. అటు ఇటు పళ్ళని అరగదీసి కానీ మన ట్రీట్మెంట్ చేసి ఫిక్స్డ్గా పెట్టచ్చు, పళ్ళని ఫిక్స్ చేయొచ్చు. లేదు అంటే ఇంప్లాంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇంప్లాంట్ అనేది పక్క పళ్ళని ఏది డిస్టర్బ్ చేయకుండా అక్కడ బోన్ అంతా బాగానే ఉంది, మనకి జనరల్ హెల్త్ అంతా బాగానే ఉంది, మీరు జనరల్ హెల్త్ ఫిట్గా ఉన్నారు, అన్కంట్రోల్ డయాబెటిక్ లేరు అలా అంటే కనుక మన ఇంప్లాంట్స్ కూడా వెళ్ళొచ్చండి. ఇంప్లాంట్స్ కూడా మనకి బాగా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. మనకి it's all like మన పక్క టీత్ని అరగదీసి దానికి బ్రిడ్జెస్కి వెళ్ళకుండా ఇంప్లాంట్స్ తోటి మనము మిస్సింగ్ టీత్ అన్నది రీప్లేస్ చేసుకోవచ్చు. కృత్రిమ పళ్ళు మంచిదేనంటే మంచిదా కాదా అంటే కృత్రిమ పళ్ళకి అన్నీ మంచిదే అండి, ఏం ప్రాబ్లం ఉండదు. But everything we have maintenance ఉంటుందండి. ఒకసారి పెట్టించుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ 1 year 2 ఇయర్స్కి ఒకసారి పళ్ళు ఎట్లా ఉన్నాయని చెక్ చేయించుకోవాలి. పళ్ళ చుట్టూ ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తుందా ఏంటి, జస్ట్ మెయింటెనెన్స్ పీరియడ్. ఏ ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా మెయింటెనెన్స్ పీరియడ్ ఇంపార్టెంట్. ఒకసారి చేయించుకుని అలా వదిలేయకుండా ఎవ్రీ 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ చేయించుకున్న ట్రీట్మెంట్ ఎట్లా ఉంది అనేది ఇవాల్యుయేట్ చేసుకొని ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ దాన్ని సరి చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఏది ప్రాబ్లం మనం ఎక్కువ రోజులు వదిలేస్తుంటే ప్రాబ్లం పెద్దగా అయ్యేది తప్పితే మనకి ఇంకా పక్క పళ్ళు కూడా ప్రాబ్లంలో ఇంకా ఇన్వాల్వ్ అయ్యేది తప్పితే, ఏదైనా ఉంటే మనకి చిన్నగా ఉన్నప్పుడే చేయించుకుంటే ఏంటంటే ప్రొసీజర్ తక్కువగా ఉంటుంది, ట్రీట్మెంట్ కాస్ట్ తక్కువగా ఉంటుంది. మనం డిలే చేసే కొద్దీ ఏమవుతుందంటే ప్రొసీజర్స్ ఎక్కువగా పెరిగిపోతాయి, అలాగే ట్రీట్మెంట్ కాస్ట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. So prevention is better than cure. మీరు ఫస్ట్గా ముందుగా ప్రివెంటివ్ అప్రోచెస్ ఏంటి అనేది తెలుసుకోవాలి. ప్రివెంటివ్ అంటే మనం పొద్దున్న నైట్ టైం బ్రషింగ్ అనేది ఇంపార్టెంట్. మార్నింగ్ బ్రష్ చేసుకున్న దానికన్నా నైట్ టైం బ్రష్ చేసుకున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. నైట్ టైం బ్రషింగ్ అంటే ఏమవుతుందంటే పళ్ళు, అలాగే ఫుడ్ అనేది మనం నైట్ తిన్న తర్వాత మనకి సలైవేషన్ తక్కువ ఉండి ఫుడ్ అనేది ఎక్కువసేపు పళ్ళ మీద ఉంటుంది. సో నైట్ టైం బ్రషింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ పళ్ళ చుట్టూ ఉన్న ఈ గార కానీ ఫుడ్ కానీ అంతా పోయి పళ్ళ నీట్గా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రివెంటివ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రివెంటివ్ చిన్న చిన్న క్యావిటీస్ ఉన్నప్పుడే కానీ, చిన్నగా పళ్ళు జూ అని లాగుతున్నప్పుడే కానీ, ఓన్లీ కొంచెం రక్తస్రావం అవుతున్నప్పుడే కానీ మనం నెగ్లెక్ట్ చేయకుండా ఇనీషియల్ పీరియడ్లోనే మనం వెళ్ళి చెక్ చేయించుకుంటే మనకి సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ప్రొసీజర్స్ కూడా మీకు రీజనబుల్గా తక్కువగా ఉంటాయి. పళ్ళు ఏదైనా పళ్ళు తీస్తే పై పళ్ళు కానీ కింద పళ్ళు కానీ తీయించుకుంటే కళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అన్నది అపోహ అండి. పై పళ్ళకి కింద పళ్ళు ఏ పన్ను తీయించుకున్నా కూడా అసలు పళ్ళకి సంబంధించిన నరాలు కానీ నర్వ్స్ కానీ బ్లడ్ వెసల్స్ కానీ పళ్ళకి వేరేగా ఉంటాయి, కళ్ళకి వేరేగా ఉంటాయి. ఒక్క పన్ను తీయించుకున్నా అన్ని పళ్ళు తీయించుకున్నా ఏమీ సైట్ అనేది రాదు, పళ్ళకి ఏమీ కళ్ళకి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. అసలు కళ్ళకి పళ్ళకి ఏమీ సంబంధం ఉండదు. పళ్ళు తీయించుకోవడం వల్ల కళ్ళకి ఎలాంటి ప్రాబ్లము రాదు. డాక్టర్ని ఎన్ని రోజులకు ఒకసారి సంప్రదించాలి? ఇది మన ప్రాబ్లమ్ని బట్టి ఉంటుందండి. మనకి ప్రొసీజర్ ఇనీషియల్గా మనకు ప్రాబ్లమ్ బట్టి, మనకి ప్రాబ్లం లేకపోతే ఇయర్లీ వన్స్ మనం చెక్ చేయించుకుంటే సరిపోతుంది. లేదు మనకి మనం డయాబెటిక్ ఉన్నాం, మన ఓవరాల్ హెల్త్ ఎట్లా ఉన్నదాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. మీరు ఓవరాల్ హెల్త్ కాంప్రమైజ్డ్గా ఉంది అనుకుంటే మాత్రం 6 మంత్స్కి ఒకసారి వెళ్ళాల్సి వస్తుంది. మీకు లేదా డిసీజ్ యాక్టివిటీ, కేరీస్ యాక్టివిటీ ఎక్కువగా ఉంది అనుకుంటే ఇనీషియల్గా ఎవ్రీ 3 మంత్స్ వెళ్ళాల్సి వస్తుంది. వన్స్ అది ఒకసారి స్టెబిలైజ్ అయిపోయింది, మనకి డిసీజ్ యాక్టివిటీ తగ్గిపోయింది అన్న తర్వాత మెయింటెనెన్స్ ఫేజ్ మళ్ళీ 6 మంత్స్కి ఒకసారి, తర్వాత 1 ఇయర్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి కూడా మనకేం ప్రాబ్లం లేదనుకోండి 2 ఇయర్స్కి ఒకసారి. It's all depends upon మన డిసీజ్ యాక్టివిటీ ఎట్లా ఉంది, నోట్లో కిరీస్ యాక్టివిటీ ఎట్లా ఉన్న దాన్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరూ 6 నెలలకు చూపించుకోవాలని ఉండదు, ప్రతి ఒక్కరూ 3 మంత్స్ చూపించుకోవాలని ఉండదు. మీ జనరల్ హెల్త్ ఎట్లా ఉంది, మీ ప్రాబ్లమ్ని బట్టి విజిట్స్ ఉంటాయండి. మీకు ప్రాబ్లం లేదు అంటే ఈ 2 ఇయర్స్కి ఒకసారి వెళ్ళినా పర్వాలేదు. లేదు ఆల్రెడీ మీకు ఏదైనా ట్రీట్మెంట్ జరుగుతుంది అంటే డెంటిస్ట్ సజెస్ట్ చేస్తారు ఆ పర్టికులర్ ప్రొసీజర్స్కి ఎన్ని రోజులకి ఒకసారి రీకాల్ చేసుకోవాలన్నట్టు. ఆన్ యావరేజ్లీ ఇయర్లీ ఒకసారి కంపల్సరీగా చెక్ చేయించుకుంటే మీ బేసిక్ ప్రొసీజర్స్ పని జరిగిపోతుందండి. మనం నెగ్లెక్ట్ చేసే కొద్దీ మళ్ళీ ప్రొసీజర్స్ అనేవి మీకు పెరిగిపోతూ ఉంటాయి. పళ్ళకు జరిగేటప్పుడు ఆహార నియమాల గురించి అంటే పళ్ళు యాజ్ సచ్ ఏమీ కాంట్రాయింట్ అది తినకూడదు ఇది తినకూడదు అంటే ఏం లేదండి. ఏదైనా పళ్ళు తీయించుకుంటే ఆ ఒక్క పూట ఆ ఒక్కరోజు కొంచెం బాగా వేడి బాగా కారం అలా తీసుకోకుండా ఉంటే సరిపోతుంది. వేరే ప్రొసీజర్స్ ఏం చేయించుకున్నా రెగ్యులర్ ఫుడ్ అన్నీ తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. పర్టికులర్గా ఇన్ కేస్ డయాబెటిక్ ఉంది అట్లా ఉన్నప్పుడు ఏదైనా సర్జికల్ ప్రొసీజర్స్ అయినప్పుడు మీరు కొంచెం డైట్ రెస్ట్రిక్షన్స్లో ఉండాలి తప్పితే ఫుడ్ కంప్లీట్గా ఏమీ అవాయిడ్ చేయాల్సిన పని జనరల్గా ఉండదు.